అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎండి గారు రచించిన రొట్టెలో నగలు అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ప్రజలు తమకు కలిగే అదృష్టాన్ని ఎలా వాడుకుంటారో తెలుసుకోవాలనుకున్న రాజు ఒకరోజు రాజభవనంలోని వంటశాలలో రొట్టెలు కాల్చేవాడిని పిలిచి రెండు అందమైన రొట్టెలు తయారు చేయమన్నాడు. ఒకదానిని మామూలుగా తయారు చేసి రెండవ దాని లోపల విలువైన నగలు దాచమన్నాడు. వారానికోసారి ఉదయం పూట ఒక రాజోద్యోగి పేదవారికి దాన ధర్మాలు చేయడం ఆనవాయితీ. అలా ఆ రోజు వచ్చిన రాజోద్యోగిని పిలిచి రాజు ఆ రెండు రొట్టెల గురించి చెప్పి నగలు దాచిన రొట్టెను చూపుతూ, దీనిని పాత్రుడైన వాడికి దానం చెయ్యి, రెండవ దాన్ని నీ వద్దకు భిక్షకు వచ్చేవారికి ఎవరికైనా ఇవ్వు అన్నాడు. ఆ రోజు ఇద్దరు భిక్షకులు వచ్చారు. వారిలో ఒకడు గొప్ప సాధువు, రెండవ వాడు మామూలు బిచ్చగాడు. రాజోద్యోగి నగలు దాచిన రొట్టెను సాధువుకిచ్చి రెండవ దాన్ని మామూలు బిచ్చగాడికి ఇచ్చాడు. సాధువు రొట్టెను అందుకోగానే అది బరువుగా ఉండటంతో ఆశ్చర్యంగా చూశాడు. రొట్టె సరిగ్గా కాలినట్టు లేదని నిర్ణయానికి వచ్చాడేమో మరి. పక్కనున్న బిచ్చగాడికేసి ఆప్యాయంగా చూస్తూ, మిత్రమా, ఈ రొట్టె కాస్త ఎక్కువ బరువుగా ఉన్నట్టుంది. నీ చేతిలో ఉన్నదానికన్నా ఇది కొంచెం పెద్దదనుకుంటాను. ఈ పూట నాకు అంత ఆకలిగా లేదు. మనం రొట్టెలను మార్చుకుందామా అన్నాడు. బిచ్చగాడు మరేమీ మాట్లాడకుండా తన రొట్టెను సాధువు చేతిలో పెట్టి ఆయన రొట్టెను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసిన రాజు, సాధువు నగల వ్యామోహంలో పడకూడదన్నది దేవుడి సంకల్పం కాబోలు, సాధువును ధనవంతుడిగా మార్చటం దేవుడికి సమ్మతం కాదేమో అనుకున్నాడు. అయినా సాధువు తన రొట్టెను బిచ్చగాడికి ఇస్తున్నప్పుడు ఆయన ముఖంలో కనిపించిన చిరునవ్వును రాజు మరవలేకపోయాడు. అయినా ఆ నవ్వు రాజులో తీరని ఉత్సుకతను రేకెత్తించింది. వెంటనే ఇద్దరు గూఢచారులను పిలిచి రొట్టెలను పుచ్చుకుని వెళ్ళిన ఇద్దరిని రహస్యంగా అనుసరించి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో తెలుసుకుని రమ్మన్నాడు. సాయంకాలానికి ఇద్దరు గూఢచారులు వచ్చి జరిగిన సంగతులు రాజుగారికి విన్నవించారు. సాధువు రొట్టెను తీసుకుని తిన్నగా తన కుటీరానికి వెళ్ళాడు. అంగీని పెట్టుడుగడ్డాన్ని తీసి పక్కన పెట్టి రొట్టెను దానితో పాటు తెచ్చుకున్న వంటకాలను తృప్తిగా తిన్నాడు. మళ్లీ పెట్టుడుగడ్డాన్ని తీసి ముఖానికి తగిలించుకుని అంగీని ధరించి సాధువులా భిక్షానికి బయలుదేరాడు. బిచ్చగాడు తన గుడిసెకు చేరి రొట్టెను ముక్కలుగా కోయబోయి అందులోని నగలను చూసి అమితాశ్చర్యం చెందాడు. దానిని చూసిన అతడి పెళ్ళాం, ఆహా, ఇంతకాలానికి దేవుడు కరుణించాడు, ఇవన్నీ నావే అన్నది. అయితే బిచ్చగాడు తొందరపడకుండా, ఒక సాధువు దీనిని నాకిచ్చాడు. నేను ఆ గొప్ప గొప్ప వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ నగలను పొరపాటున రొట్టెలో పెట్టారేమో తెలుసుకోవాలి. ఒకవేళ దీనిని ఎవరైనా ప్రభువుల ఇంటి నుంచి దొంగిలించి రొట్టెలో దాచారేమో చూడాలి. అలా కాక ఆ గొప్ప వ్యక్తి దీనిని సాధువుకు దానంగా ఇచ్చి ఉన్నట్టయితే ఇది ఆ సాధువుకే చెందాలి కదా. ఇవన్నీ ఏవీ కావనుకుంటేనే దీనిని మనం ఆశించవచ్చు. ప్రభువులే దయతలచి మనకు ఇస్తే మనం కొన్ని నగలు తీసుకుని ఇరుగు పొరుగుకు కొన్ని ఇద్దాం అన్నాడు భార్యతో. ఆ తర్వాత నగలు తీసుకుని రాజోద్యోగి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పాడు. ఉద్యోగి అతన్ని రాజు వద్దకు తీసుకువెళ్ళాడు. రాజు అతడి నిజాయితీకి సంతోషించి ఆ నగలను అతనికే ఇచ్చి మరిన్ని కానుకలతో సత్కరించాడు. సాధువుగా నటించిన ఒక మోసగాడి చేతికి దక్కకుండా దానిని దేవుడు ఒక పాత్రుడికే అందించాడు. అయితే ఈ సంఘటన నుంచి నేర్ నేను నేర్చుకున్న గుణపాఠం అమూల్యమైనది. వాళ్ళు రొట్టెను మార్చుకోవడం చూడగానే నాకు తోచిన వివరణతో తృప్తిపడి సరిపుచ్చుకుని ఉంటే అసలు నిజం బయటపడి ఉండేది కాదు. అంటే మనకు తెలిసినవే నిజమన్న భావనతో తృప్తి చెంది ఊరుకోవడం ఏమాత్రం భావ్యం కాదు అన్నాడు వివేకి అయిన ఆ రాజు ప్రజలతో. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.